మనలో చాలా మందికి ఇతరులను సంతోషపెట్టడం, వాళ్ళని ఖుష్ పెట్టడం ఒక అలవాటుగా ఉంటుంది కదూ? దీన్నే పీపుల్ ప్లీజింగ్ అంటాం. చాలామంది ఏమనుకుంటారంటే ఇది మన క్యారెక్టర్లో ఒక భాగం, మన వ్యక్తిత్వం అనుకుంటారు. కానీ డాక్టర్ ఇంగ్రిడ్ క్లేటన్ చేసిన రీసెర్చ్ ప్రకారం అసలు కథ వేరే ఉంది. ఇది కేవలం ఒక అలవాటు కాదు, అంతకంటే చాలా లోతైనది. సో ఈరోజు మనం ఈ ప్రవర్తన వెనుక ఉన్న అసలు నిజాలేంటో చూద్దాం.
సరే, అసలు విషయానికొస్తే ఈ పీపుల్ ప్లీజింగ్ అనేది ఒక వ్యక్తిత్వ లోపమా, మనలో ఏదైనా ప్రాబ్లమా? ఈ అలవాటున్నవాళ్లు ఎప్పుడూ తమను తాము ఇదే ప్రశ్న వేసుకుంటూ ఉంటారు. నేనెందుకిలా ఉన్నాను, ఇది నా బలహీనత, నాలో ఏదో తప్పుందా అని లోపల లోపల తెగ మదనపడిపోతుంటారు. ఇది చాలామంది ఎదుర్కొనే ఒక పెద్ద అంతర్గత పోరాటమనమాట.
సాధారణంగా చూస్తే ఇలాంటి ప్రవర్తన ఉన్నవాళ్లని రకరకాలుగా జడ్జ్ చేస్తుంటారు. అరే వీళ్ళు చాలా వీక్, అసలు వీళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు, ఎప్పుడు చూసినా అవతల వాళ్ల కోసం పడిచేస్తారు, డోర్మ్యాట్ లాంటి వాళ్ళు అని అంటుంటారు. ఒక్కోసారి మనల్ని మనమే అలా అనుకుంటాం. కాని ఇవన్నీ కేవలం అపోహలు మాత్రమే. ఈరోజు మనం ఆ అపోహలన్నింటినీ పక్కన పెట్టి అసలు నిజమేంటో చూద్దాం.
సరే, ఇప్పుడు ఈ విషయాన్ని మనం పూర్తిగా ఒక కొత్త యాంగిల్లో చూద్దాం. అసలు పాయింట్ ఏంటంటే ఇది మన క్యారెక్టర్కి సంబంధించిన సమస్య కాదు. ఇది మన సర్వైవల్కు, అంటే మన మనుగడకు సంబంధించిన ఒక వ్యూహం. చూడండి, మనకి ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు లేదా తీవ్రమైన స్ట్రెస్ ఎదురైనప్పుడు మన బ్రెయిన్ మనల్ని కాపాడటానికి ఆటోమేటిక్గా రియాక్ట్ అవుతుంది. దీన్నే ట్రామా రెస్పాన్స్ అంటారు. మనందరికీ మూడు రెస్పాన్సులు తెలుసు. ఒకటి, ఎదురు తిరిగి పోరాడటం, అదే ఫైట్. రెండు, అక్కడ్నుంచి పారిపోవటం, అదే ఫ్లైట్. మూడు, భయంతో బిగుసుకుపోవడం, అదే ఫ్రీజ్. కాని చాలామందికి తెలియని నాలుగో రెస్పాన్స్ కూడా ఒకటుంది.
అదే ఫ్యానింగ్. గుర్తుపెట్టుకోండి, ఇది ఒక క్యారెక్టర్ ఫ్లా కాదు, ఇదొక సర్వైవల్ స్ట్రాటజీ. సింపుల్గా చెప్పాలంటే ఒక ప్రమాదకరమైన పరిస్థితి నుండి బయటపడటానికి ఎదుటివాళ్లని ప్రసన్నం చేసుకోవడం, వాళ్లకు నచ్చినట్టు నడుచుకోవడం, వాళ్లని బాగా చూసుకోవడం, ఆ ప్రాసెస్లో మనల్ని మనం తగ్గించుకోవడం. ఇదంతా ఎందుకంటే భద్రత కోసం, సేఫ్టీ కోసం. సో ఫైనల్గా మొత్తం పిక్చర్ ఏంటంటే మనకు తెలిసిన ఫైట్, ఫ్లైట్, ఫ్రీజులతో పాటు ఇప్పుడు ఈ ఫాన్ కూడా చేరింది. ఇదే నాలుగవ ట్రామా రెస్పాన్స్. ఈ నాలుగు కలిస్తేనే ప్రమాదకర పరిస్థితుల్లో మనుషులు ఎలా ప్రవర్తిస్తారనే పూర్తి చిత్రం మనకర్థమవుతుంది. అయితే ఈ ఫ్యానింగ్ కాన్సెప్ట్ను అర్థం చేసుకోవటం నిజంగా చాలా చాలా ముఖ్యం. ఎందుకంటారా? ఎందుకంటే ఇది మనల్ని మనం చూసుకునే పద్ధతినే పూర్తిగా మార్చేస్తుంది. అయ్యో, నాలో ఏదో లోపముంది అనే అవమానభావం నుండి, ఓ, ఇది నేను బ్రతకడానికి నేర్చుకున్న ఒక పద్ధతి అనే ఆలోచన వైపు మనల్ని తీసుకెళ్తుంది.
ఇక్కడ డాక్టర్ క్లేటన్ చెప్పిన ఒక పవర్ఫుల్ మాట ఉంది చూడండి. ఇది నైతిక వైఫల్యం కాదు, ప్రమాదానికి ఒక అనుసరణ. అంటే పీపుల్ ప్లీజింగ్ అనేది మన క్యారెక్టర్లో తప్పు కాదు. ఒక డేంజరస్ సిచ్యువేషన్లో మనల్ని మనం కాపాడుకోవడానికి మన బ్రెయిన్, మన శరీరం తెలివిగా నేర్చుకున్న ఒక టెక్నిక్ అన్నమాట. అంతే. సరే, ఈ కొత్త యాంగిల్లో చూడటం వల్ల వచ్చే అతిపెద్ద బెనిఫిట్ ఏంటో తెలుసా? నంబర్ వన్, మన మీద మనకున్న గిల్ట్, మనల్ని మనం తిట్టుకోవడం, సిగ్గుపడ్డం, ఇదంతా చాలా వరకు తగ్గిపోతుంది. అదొక పెద్ద రిలీఫ్. అవును, మనల్ని మనం విమర్శించుకోవటం మానేసి మనమీద మనకే జాలి, కరుణ కలుగుతాయి. ఓకే, నేను సేఫ్గా ఉండటానికే కదా ఇలా చేశాను అని అర్థం చేసుకుంటాం. అసలు ఈ ప్రవర్తన ఎందుకు మొదలైందో అర్థం చేసుకోవడమే మార్పు వైపు మనం వేసే మొదటి అడుగు. అయితే ఈ ఫ్యానింగ్ అలవాటును మార్చుకోవాలి అనుకోవడం మంచిదే, కాని అది అనుకున్నంత ఈజీ కాదు. సరే, రేపట్నుంచి అందరికీ నో చెప్పేస్తా అనుకుంటే సరిపోదు. అలా చేసే ప్రాసెస్లో చాలామంది కొన్ని కామన్ మిస్టేక్స్ చేస్తుంటారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ప్రధానంగా మూడు తప్పులు చేస్తుంటారు. ఒకటి, దీన్ని ఇప్పటికీ ఒక క్యారెక్టర్ ప్రాబ్లంగానే చూడటం. నాలో ఏదో లోపముంది అనుకోవడం. రెండు, ఎలాంటి సేఫ్టీ ప్లాన్ లేకుండా ఉన్నట్టుండి దూకుడుగా బౌండరీలు పెట్టేయడం. ఇక మూడోది, అసలు సమస్య లోపల ఉంటే దాన్ని వదిలేసి పైపైన లక్షణాలని మాత్రమే మార్చడానికి ట్రై చేయడం. ఈ పొరపాట్ల వల్ల జరిగే నష్టం కూడా ఎక్కువే. ఉన్నట్టుండి మనం మారిపోతే ఎదుటివాళ్ల నుంచి వ్యతిరేకత రావచ్చు. వాళ్ళు మనల్ని ఇంకా ఇబ్బంది పెట్టొచ్చు. దీనివల్ల మన పాత గాయాలు మళ్లీ తిరగబెడతాయి. అంత కష్టపడి తెచ్చుకున్న మార్పు కూడా ఎక్కువ కాలం నిలబడదు. మరి సరైన దారి ఏంటి? ఎలా మారాలి? ఈ పుస్తకం ప్రకారం నిజమైన శాశ్వతమైన మార్పు కోసం మూడు ముఖ్యమైన ప్రిన్సిపుల్స్ ఉన్నాయి. వాటిని ఫాలో అవ్వాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది రీఫ్రేమ్, అంటే మన ఆలోచనా విధానాన్ని మార్చుకోవడం. ఈ ప్రవర్తనను నా బలహీనత అని కాకుండా ఇది నా సర్వైవల్ స్కిల్ అని గుర్తించాలి. ఆ ఒక్క చిన్న మార్పు చాలు. దానితో పాటు వచ్చే సిగ్గు, అవమానం నెమ్మదిగా కరిగిపోవడం మొదలవుతుంది. రెండవది, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, సేఫ్టీ ఫస్ట్. అంటే భద్రతకే మొదటి ప్రాధాన్యత. నో చెప్పడం, బౌండరీలు పెట్టడం లాంటి పెద్ద పెద్ద మార్పులు చేసే ముందు అసలు మనం సేఫ్గా ఉన్నామా లేదా అని చెక్ చేసుకోవాలి. ఒక పక్కా ప్లాన్తో ముందుకెళ్ళాలి. ఇక మూడోది ఇంటిగ్రేట్, అంటే అన్నింటినీ కలపడం. శాశ్వతమైన మార్పు రావాలంటే ఏదో ఒక్కదాన్ని పట్టుకుంటే సరిపోదు. మన శరీరంలో కలిగే ఫీలింగ్స్ని గమనించాలి, మన ఆలోచనా విధానాన్ని మార్చుకోవాలి, అలాగే కొత్త ప్రవర్తనల్ని ప్రాక్టీస్ చేయాలి. ఈ మూడు కలిస్తేనే రియల్ చేంజ్ వస్తుంది.
ఈ మొత్తం జర్నీని ఒక స్ట్రక్చర్డ్ పద్ధతిలో కూడా చేయొచ్చు. ఉదాహరణకు ఈ పుస్తకంలో ఒక ఎనిమిది వారాల ప్లాన్ ఇచ్చారు. మొదటి వారంలో అసలు ఈ ప్యాటర్న్ని గుర్తించడం. నాలుగో వారం వచ్చేసరికి తక్కువ రిస్కున్న చోట చిన్న చిన్నగా బౌండరీస్ ప్రాక్టీస్ చేయడం. ఆరో వారంలో మన సొంత ఇష్టాలని, ఎంపికలని తిరిగి సంపాదించుకోవడం. ఇక ఎనిమిదో వారంలో నేర్చుకున్న వాటన్నిటినీ మన డైలీ లైఫ్లో భాగం చేసుకోవడం. అలా స్టెప్ బై స్టెప్ అన్నమాట.
సరే, ఇంతకీ ఈ కొత్త ఆలోచనా విధానం ఎవరికి ఎక్కువ హెల్ప్ అవుతుంది? ముఖ్యంగా చెప్పాలనుకున్నది చెప్పలేక ఎప్పుడూ సైలెంట్గా ఉండిపోయేవారికి. ఇంట్లో ఒకలా, ఆఫీస్లో మరోలా, ఇలా రకరకాల పాత్రల మధ్య నలిగిపోతున్నట్టు ఫీలయ్యేవారికి. వేరే వాళ్ళు మెచ్చుకోవాలని తమ స్వంత అవసరాలను పక్కన పెట్టేసేవారికి ఇది నిజంగా ఒక లైఫ్ లైన్ లాంటిది. అయితే ఈ జర్నీలో మనల్ని సపోర్ట్ చేసేవాళ్లు చుట్టూ ఉండటం కూడా చాలా ముఖ్యం.
ఇదంతా మనల్ని ఒక చివరి చాలా పవర్ఫుల్ ఆలోచన దగ్గరికి తీసుకొస్తుంది. చూడండి, దీని ఉద్దేశం ప్రతిదానికి కాదు కాదు అని చెప్పే మనిషిగా మారిపోవడం అస్సలు కాదు. అసలు పాయింట్ ఏంటంటే, మనం చెప్పే అవును అనేది నిజంగా మనస్ఫూర్తిగా రావాలి. ఒకసారి ఆలోచించండి, ఈ రోజు మనం చెప్పే ఒక చిన్న కాదు రేపు మనం మనస్ఫూర్తిగా చెప్పబోయే ఒక నిజమైన అవునుకు చోటు కల్పిస్తుందేమో కదా?